శ్రీశైలం మల్లన్న గర్భాలయంలోని హుండీలో దొంగతనం జరిగింది. ఇద్దరు కేటగాళ్లు దర్శనం పేరుతో గర్భాలయంలోకి వెళ్లేందుకు లోపలికి ప్రవేశించారు. చోరికి పాల్పడేందుకు వచ్చిన ఇద్దరు మైనర్ బాలులు అయితే దర్శనానికి వెళ్లే దారిలో ఉండే కాటన్ క్లాత్ హుండీకి చాకచక్యంగా కన్నం వేశారు. హుండీలోనే కొంత నగదును దోచుకెళ్లారు. అయితే సెక్యూరిటీ సీసీ కంట్రోల్ రూమ్ లో సీసీ కెమెరాలు చూస్తున్న సమయంలో ఇద్దరు మైనార్లు చోరీ చేస్తున్న ఘటనను సెక్యూరిటీ సిబ్బంది పసిగట్టారు. వెంటనే సంబంధిత అధికారులను అలర్ట్ చేశారు. విషయం తెలుసుకున్న ఆలయ అధికారులు సీసీ ఫుటేజ్ ఆధారంగా పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సిఐ ప్రసాదరావు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. అయితే ఒకటవ తేదీన ఘటన జరిగిందని సిఐ ప్రసాదరావు తెలిపారు. ఆలయం హుండీలో చోరీ జరిగిన విషయంపై ఇద్దరు మైనర్ నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సిఐ ప్రసాదరావు విచారణలో అసలు నిజాలు బయటపడినట్లు పోలీసులు వెల్లడించారు. గతంలోని వారిద్దరూ పలుసార్లు చోరీ చేస్తున్నట్లు సిఐ ప్రసాదరావు తెలిపారు. అయితే చోరీకి పాల్పడ్డ నిందితులకు సహకరించిన మరో ఇద్దరిని అదుపులోకి తీసుకున్న మొత్తం నలుగురిపై కేసు నమోదు చేసి వారి వద్ద నుంచి సుమారు పదివేల నూట యాభై రూపాయల నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నామని వారిని ఆత్మకూరు కోర్టులో ప్రవేశపెట్టినట్లు శ్రీశైలం సిఐ ప్రసాదరావు మీడియాకు వెల్లడించారు. అయితే శ్రీశైలం ఆలయంలో విధుల పట్ల ఆలస్యం వహించిన ఆలయ సీనియర్ అసిస్టెంట్ సురేందర్ రెడ్డిని సస్పెండ్ చేస్తూ ఈవో శ్రీనివాసరావు ఉత్తర్వులు జారీ చేశారు.